Hello everyone, good evening. నేను మీ రాజీ. ఈరోజు జువాలజీ ఫస్ట్ ఇయర్ చెప్పుకుందాం. చాలా రోజులు అయిపోయింది కదా, ఊరు వెళ్ళడం వల్ల లేట్ అయింది. ఓకే, జువాలజీలో ఫస్ట్ ఇయర్లో ఆల్రెడీ ఫస్ట్ చెప్పేసుకున్నాం. జీవం అంటే ఏమిటి, శాఖలు ఏంటి, వర్గీకరణ ఏంటి, ఇవంతా చెప్పుకున్నాం. ఇక్కడ ఉన్నాం, జీవ వైవిధ్యం దగ్గర ఉన్నాం. ఒక్కసారి చూడండి, ఏం లేదు, చాలా ఈజీగా ఉంది. జీవ వైవిధ్యం అంటే ఏమిటి, సైంటిస్టులు ఇద్దరు ఉన్నారు. నెక్స్ట్ దాంట్లో 3 స్థాయిలు ఉన్నాయి. నెక్స్ట్ వన్ 3 సూచికలు, ఇండికేట్స్ ఉన్నాయి. నెక్స్ట్ 3 రీజన్స్ ఉన్నాయి, ఎక్కడ ఎక్కువ జీవులు జీవిస్తున్నాయి అన్నది రీజన్స్ ఉన్నాయి వైవిధ్యానికి. కారణాలు 3 ఉన్నాయి, అంతే. ఈ టాపిక్ అయిపోద్ది, జస్ట్ ఒక్కసారి చూడండి. ఫస్ట్ ఏంటంటే మనకి జీవ వైవిధ్యం అంటే ఏమిటి అంటే, మనం ఒక ప్లేస్లో ఉండే జీవుల్ని పరిశీలిస్తే కనుక, అబ్జర్వ్ చేస్తే దాని షేప్, ఆకారంలో, పరిమాణంలో, ఆహారపు అలవాట్లలో, ప్రవర్తన, బిహేవియర్లో చాలా చేంజెస్, డిఫరెన్సెస్ అనేవి ఉంటాయి. దాన్నే మనం జీవ వైవిధ్యము అంటాం. ఓకే, ఉదాహరణకు ప్రపంచంలో 20,000 జాతుల చీమలు, అంటే చీమలన్నీ ఒకేలా ఉండవు కదా, ఎర్ర చీమలు నల్ల చీమలు అంటాం, ఆ రెండే తెలుసు మనకి. కానీ 20,000 జాతులు ఉన్నాయట దాంట్లోనే. అలాగే 3 లక్షల జాతుల పెంకు పురుగులు, మనకు ఒక రకమే తెలుసు, బియ్యంలో ఉంటాయి, కానీ 3 లక్షల జాతులు ఉన్నాయట. 28,000 జాతుల చేపలు, 20,000 జాతుల ఆర్కిడ్స్, అలాగే అనేక వేల రకాల జాతులు అనేవి ఉన్నాయని చెప్తున్నారు. దీన్నే మనం జీవ వైవిధ్యము అంటాం. దీంట్లో ఇద్దరు సైంటిస్టులు వస్తారు మనకి. నార్మన్ మేయర్స్ వచ్చి బయోడైవర్సిటీ అనే పదాన్ని తీసుకొచ్చింది, మనకి ప్రవేశపెట్టింది. Most important Norman Myers. ఇక్కడ ఆ భావాన్ని ప్రాచుర్యం తెచ్చింది, అంటే జీవ వైవిధ్యానికి అడ్వర్టైజ్మెంట్ ప్రాచుర్యం కల్పించింది మాత్రం మనకి ఎడ్వర్డ్ విల్సన్. అడ్వర్టైజ్మెంట్ తెచ్చింది ఎడ్వర్డ్ విల్సన్. నార్మల్గా ఉండవు, అన్ని చాలా జాతులు ఉంటాయి, మనకు కనిపించే నార్మల్ రకాలే కాదు అని చెప్పింది నార్మన్ మేయర్. చిన్న కోడింగ్. నెక్స్ట్ జీవ వైవిధ్యంలో 3 స్థాయిలు ఉన్నాయి. ఫస్ట్ వన్ జన్యు వైవిధ్యం, జాతుల వైవిధ్యం, జీవావరణ వైవిధ్యం. జన్యు వైవిధ్యం అంటే చూద్దాం. అంటే ఒక జాతిలో ఉండే జన్యువుల్లో ఉండే వైవిధ్యాన్ని, భేదాన్ని మనం జీవ వైవిధ్యము అంటాం. ఇక్కడ చూడండి, అన్ని మొక్కలు ఒకేలా ఉండవు కదా, ఒక్కో మొక్కలో ఒక్కో స్పెషాలిటీ ఉంటుంది. ఆ స్పెషాలిటీ అనేది దాంట్లో ఉండే జన్యువుల వల్ల, గాఢత వల్ల వస్తుంది. ఇక్కడ చూడండి, రావుల్ఫియా ఓమిటోరియా అనే ఔషధ మొక్కలు హిమాలయాల్లో ఉంటుంది. ఓకే, సర్పగంధి, అది రిసర్పిన్ లభిస్తుంది దాని నుంచి. రిసర్పిన్ అనేది అధిక రక్తపోటు అంటే బీపీని తగ్గిస్తుంది అనమాట. అది అలాగే గుండె రోగాలను కూడా తగ్గిస్తుంది. రావుల్ఫియా సర్పంటియానా సర్పగంధి గుండె రోగాలను తగ్గిస్తుంది. ఇదే జాతి అంటే ఆ జాతిని బట్టి, దాంట్లో ఉండే జన్యువుని బట్టి అవి ఉపయోగాల్ని సంతరించుకుంటాయి అన్నమాట. అదొక్కటి గుర్తుపెట్టుకోండి, జన్యు వైవిధ్యము. అలాగే వరి, 1000 రకాల మామిడి మొక్కలు, అంటే ఒక్కో మొక్క ఒక్కో ఉపయోగాన్ని దానిలో ఉండే జన్యువుని బట్టి సంతరించుకుంటుంది. దాని యొక్క సామర్థ్యము, గాఢత అనేది అధిక జన్యు వైవిధ్యాన్ని ప్రదర్శించేలాగా చేస్తుంది అనమాట. అంతే. నెక్స్ట్ జాతుల వైవిధ్యము, జాతిని బట్టి.
అంటే ఇది చూడండి, పశ్చిమ కనుమల్లో నివసించే ఉభయచరాలు అంటే కప్పలు, అలాగే తూర్పు కనుమల్లో నివసించే ఉభయచరాలు వేరువేరుగా ఉంటాయి. అంటే అక్కడ ఉండే జాతి వేరు, ఇక్కడ ఉండే జాతి వేరు. జాతిని బట్టి దాంట్లో ఉండే వైవిధ్యం అనేది మారిపోద్ది. species diversity, ఇది genetic diversity అయితే ఇది species diversity. నెక్స్ట్ జీవావరణ వైవిధ్యం, Ecological diversity అంటే ఏంటి? ప్లేస్ని బట్టి మారిపోద్ది. ఎడార్లు, వర్షాధార అడవులు. ఎడారిలో ఉండేవి కొంచెం ఎండిపోయినట్టుగా సన్నగా ఉంటాయి, వాటర్ ఉండదు కాబట్టి. నెక్స్ట్ వర్షాధార అడవులు, మడ అడవులు, పగడపు దీవులు, చిత్తడి నేలలు, నదీముఖ ద్వారాలు, ఎత్తైన పర్వత ప్రాంతాలు, పచ్చిక బయళ్ళు, వివిధ ప్రాంతాల్లో ఉండే జీవులు వివిధ రకాలుగా ఉంటాయి. దీన్నే మనం జీవావరణ వైవిధ్యం, Ecological diversity అంటాం. ఓకే, నెక్స్ట్ వన్ మనకి భారతదేశం అనేది అనేక రకాల జీవ వైవిధ్యాలను కలిగి ఉంది. స్కాండినేవియన్ దేశమైన నార్వే లాంటి దేశాలతో పోలిస్తే భారతదేశం అనేక వైవిధ్యాల్ని ఈ ప్లేస్లన్నీ కలిగి ఉండడం వల్ల అనేక వైవిధ్యాల్ని సంతరించుకుందనమాట. Okay, clear. Next మనకి జీవావరణ వైవిధ్యాన్ని మూడు రకాల సూచికలు తోడ్పడతాయి వైవిధ్యాన్ని గుర్తించడానికి. ఆల్ఫా, బీటా, గామా మూడు. ఇదేంటంటే ఆల్ఫా వైవిధ్యం ఏమీ లేదు, ఏదో అరబిక్ లాగా ఉంది కదా, ఏమీ లేదు. ఆల్ఫా వైవిధ్యం అంటే ఒక నిర్దిష్ట ప్రాంతంలోని, అంటే ఒక ప్లేస్లో ఉండే జీవావరణ వ్యవస్థలో ఉన్న భేదాన్ని, అక్కడ ఉండే జీవుల్ని పోల్చడాన్నే మనం ఆల్ఫా వైవిధ్యం అంటాం. అంటే దాంట్లో ఉండే వైవిధ్యం ఒక నిర్దిష్ట, ఒక పర్టిక్యులర్ ప్రాంతానికి మాత్రమే పరిమితమైన దాన్ని వైవిధ్యాన్ని ఆల్ఫా వైవిధ్యం అంటాం. ఓకే, బీటా వైవిధ్యం వేర్వేరు జీవావరణ వ్యవస్థలు. ఇది ఒక ప్లేసే, జస్ట్ ఒక్క ప్లేస్లో అయితే ఆల్ఫా, ఓన్లీ వన్ అయితే ఆల్ఫా, బీటా అయితే డిఫరెంట్ ప్లేసులు. వేర్వేరు జీవావరణ వ్యవస్థల్లో ఉన్న జాతుల భిన్నత్వాన్ని మనం బీటా వైవిధ్యం అంటాం. ఓకే, ఇక్కడ చూడండి గామా వైవిధ్యం విస్తృత జీవావరణ మండలం, పెద్దదన్నమాట. పెద్ద ప్లేస్లో వివిధ జీవావరణ వ్యవస్థలోని మొత్తం భిన్నత్వాన్ని లెక్కించడం ద్వారా వివిధ ప్లేసులన్నీ కూడా కలిపి టోటల్గా లెక్కించడాన్ని మనం గామా వైవిధ్యము అంటాం. గాదె అంటాం కదా, గాదిలోని ఎక్కువ ఎక్కువ ధాన్యం అయ్యి నిల్వ చేస్తారు కదా, గాదెలు అంటే పెద్దవని అర్థం కదా. సో గామా అంటే పెద్దదని గుర్తుపెట్టుకోండి. అంటే కోడ్ కోసం 3, 4 అలాగా ఉన్నప్పుడు మనకి డిఫరెన్సెస్ కొంచెం కన్ఫ్యూజ్ వచ్చినప్పుడు కోడింగ్ అవసరం అవుతుంది. గామా అంటే గాదె అని గుర్తుపెట్టుకోండి. పెద్దవి, పెద్ద జీవావరణ మండలంలో పోలుస్తారనమాట. వివిధ వ్యవస్థల్లోని అంటే మండలంలోని వివిధ వ్యవస్థల్లో ఉండే మొత్తం భిన్నత్వాన్ని పోల్చడాన్ని మనం గామా వైవిధ్యం అంటాం. క్లియర్. నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే జీవ వైవిధ్యం అనేది వైవిధ్య విస్తరణ, జాతి విస్తీర్ణత సంబంధాలపై ఆధారపడి ఉంటుంది. అదేంటో చూద్దాం. జీవ వైవిధ్యంలో అక్షాంశాల ప్రవణత. ఫస్ట్ అక్షాంశాల కారణంగా ఎలా వైవిధ్యం మారుతుంది. అలాగే ఇంకోటి ఏంటనుకున్నాం, ఉష్ణమండలాల్లో అధిక జీవ వైవిధ్యానికి కారణం అంటే ఇక్కడ మనం చెప్తున్నాం కదా, జీవ వైవిధ్యం అనేది దేని మీద ఆధారపడి ఉంటుంది? జీవ వైవిధ్య విస్తరణ అంటే ఏంటి? అక్షాంశాల మీద అలాగే ఏరియా మీద ఆధారపడి ఉంటుంది అంటున్నాం. అదేంటో చూద్దాం. అక్షాంశాల మీద ఎలా ఆధారపడుతుందో జస్ట్ చాలా ఈజీ ఇది. అక్షాంశాలతో పోలిస్తే ఉన్నత అక్షాంశాల కంటే కూడా నిమ్న అక్షాంశాల్లో ఎక్కువ జాతులు నివసిస్తాయి. గ్లోబ్ ఉందనుకోండి, ఇలా గ్లోబ్ ఉన్నప్పుడు మధ్యలో భూమధ్య రేఖ ఉంటుంది 0 డిగ్రీస్. ఓకే, పైకి వెళ్ళి కొద్దీ ఇలాగా 1 2 3 ఇలా నెంబర్స్ వేసుకుంటాం. అలా 90 డిగ్రీస్ ఉంటుంది ఇక్కడ. ధ్రువ ప్రాంతాలు 90 డిగ్రీస్ ఉంటాయి. అంటే 0 నుంచి స్టార్ట్ అయ్యి జస్ట్ ఇలా వచ్చేసి ఇక్కడ 90 ఉంటుంది. అంటే 0 దగ్గర భూమధ్య రేఖ ఇక్కడే ఎక్కువ. ఉష్ణమండలం అంటే భూమధ్య రేఖ దగ్గరే నిట్ట నిలువుగా సూర్యకిరణాలు పడతాయి కాబట్టి ఉష్ణమండలం అంటాం. ఇక్కడ దాని కింద ఉన్నవి సమశీతోష్ణ మండలాలు, ఇవి ధ్రువ ప్రాంతాలు. ఓకే, పైన ఉన్నవి ఉన్నత అక్షాంశాలు అంటాము, ఇవి నిమ్న అక్షాంశాలు. పైన ఇక్కడ ధ్రువ ప్రాంతాల దగ్గర ఉన్నత అక్షాంశాలను గుర్తుపెట్టుకోండి చాలు. ఉన్నత అక్షాంశాల కంటే ఇక్కడ ఉష్ణమండల ప్రాంతాల్లో నిమ్న అక్షాంశాల్లో ఎక్కువ జీవులు జీవిస్తాయి. ఎలాగో ఇక్కడ ఎగ్జాంపుల్ చూడండి. కొలంబియా అంటే పావురపు జాతులు, కొలంబియా లివియా అంటాం. పక్షి జాతులు 1400 రకాలు ఉన్నాయి ఎక్కడ 0 డిగ్రీస్ దగ్గర, భూమధ్య రేఖ దగ్గర. అదే న్యూయార్క్ 105 జాతులే ఉన్నాయి, 41 డిగ్రీస్ అనమాట. 41 దగ్గర 105 జాతులే ఉన్నాయి. అదే గ్రీన్లాండ్ 71 డిగ్రీస్, ఇక్కడ ధ్రువ ప్రాంతానికి దగ్గర అవుతుంది 71 అంటే. అక్కడ ఎన్ని ఉన్నాయి? 56 ఉన్నాయి. ఇక్కడ సంఖ్యను బట్టి చూడండి, అంటే ఉష్ణమండల ప్రాంతం అయితే ఎక్కువ జాతులు ఉంటున్నాయి, అదే ధ్రువ ప్రాంతానికి వచ్చేసరికి తక్కువ జాతులు ఉంటున్నాయని జస్ట్ క్లియర్ కట్ ఎగ్జాంపుల్ అనమాట ఇది. ఓకే, ఈ పట్టిక ద్వారా అక్షాంశం ఉన్నతమయ్యే కొలది కూడా జీవ వైవిధ్య స్థాయి అనేది ఏమవుతుంది? తగ్గిపోతుంది అని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్, ఉష్ణమండలాల్లో అధిక జీవ వైవిధ్యానికి కారణాలు ఏంటో చెప్తున్నాడు. 3 రీజన్స్ అంతే, అన్ని 3 ఉన్నాయి ఈ టాపిక్లో. ప్రకృతి అలజడులకు గురి కాకపోవడం వల్ల ఇక్కడ ఉన్నత అక్షాంశాలు అనేవి వాటికంటే కూడా ఉష్ణమండల అక్షాంశాల్లో ప్రకృతి అలజడులు తక్కువ వస్తాయి. అంటే భూకంపాలు, అలాగే కరువులు, ఇంకోటి ఏంటి మృత్తికా క్రమక్షయాలు కానీ ఇవన్నీ కూడా తక్కువ వస్తాయి. తక్కువ అలజడులు రావడం వల్ల ఇక్కడ ఎక్కువ జీవజాతులు జీవించడానికి, జీవ వైవిధ్యం ఎక్కువ ఉండడానికి అవకాశం ఉంది. నెక్స్ట్ రీజన్ ఏంటంటే సమశీతోష్ణ మండలాలు కూడా అప్పుడప్పుడు ధ్రువ ప్రాంతాల్లాగా మంచుతో కప్పబడతాయి అన్నమాట. దానివల్ల తక్కువ స్థిరత్వం ఉంటాయి సమశీతోష్ణ మండలాలు. ఉష్ణమండల ప్రాంతాలు సమశీతోష్ణ మండలాలతో పోలిస్తే ఎక్కువ స్థిరత్వాన్ని కలిగి ఉండడం వల్ల భవిష్యత్ మార్పులను అంచనా వేసి ఇక్కడ ఎక్కువ జీవులు జీవిస్తాయి. ఓకే, వృత్తిరీత్యా ప్రత్యేక లక్షణాలను నీచే స్పెసిఫికేషన్ని కలిగి ఉంటాయి. ఏవి? ఉష్ణమండల ప్రాంతాలు నీచే స్పెషలైజేషన్ని కలిగి ఉంటాయి. అంటే ఎక్కువ స్థిరంగా ఉండడం వల్ల ఉష్ణ ప్రాంతాల్లో వైవిధ్యం ఎక్కువ ఉంటుంది. అదొక్కటే గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ అపరిమితమైన సౌరశక్తి, అంతే కదా, ఉష్ణమండలాల్లో సూర్యకిరణాలు నిట్ట నిలువుగా పడడం వల్ల అపరిమితమైన సౌరశక్తి, అలాగే అధిక ఆహార వనరుల లభ్యత వల్ల అక్కడ జీవజాతులు అనేవి ఎక్కువ ఉంటాయి అని చెప్తున్నాడు. ఈ 3 రీజన్సే మనకి. ఓకే, 3 స్థాయిలు చెప్పుకున్నాము, ఇద్దరు సైంటిస్టులు చెప్పుకున్నాం, అలాగే 3 ఇండికేట్స్ చెప్పుకున్నాం, 3 రీజన్స్ చెప్పుకున్నాం, 3 ఎగ్జాంపుల్స్ చెప్పుకున్నాం, 3 రీజన్స్ చెప్పుకున్నాం. అన్నీ మూడే ఈ టాపిక్లో. ఓకే, 1కి 2 సార్లు చూడండి. ఈ టాపిక్ చూస్తే భయమేస్తుంది, కానీ వింటే చాలా ఈజీగా ఉంది. ఓకే, ఇక్కడితో ఈ టాపిక్ కంప్లీట్ అయింది. Keep watching. Thank you so much.